ధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్య నిస్సరతే వాణి జన్మకన్యాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకోండి కానీ ఇక్కడ మనకి రాశి ఫలానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం నామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగంలో ఇస్తారు మరి అవి యాజ్ ఇట్ ఈజ్గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవతా ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి చూసుకున్నట్లయితే ఈ యొక్క పంచాంగంలో ఈ నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు రాజభూజ అవమానం ఎలా ఉంది చూసుకున్నట్లయితే ఆదాయం పద్నాలుగు వ్యయం అనేటువంటిది రెండుగా చూపిస్తుంది మరియు అదేవిధంగా రాజ్యభూజ్యం నాలుగు అవమానం మూడు ఆదాయం చక్కగా వ్యయం కంటే ఎక్కువగా ఉంది పద్నాలుగు ఉంటే వ్యయం రెండే ఉంది కాబట్టి ఇక్కడ మీరు పెద్దగా ఏమి భయపడాల్సిన పని లేదు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది మిథున వారికి కాకపోతే ఇక్కడ ఈ యొక్క దశమ స్థానంలో శని ఉన్నందుకు శని అనేటువంటిది కొంచెం స్ట్రెస్ కారకులు లేట్ అవ్వడానికి కాబట్టి కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో అధిక స్ట్రెస్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి లగ్నంలో గురువు ఉన్నాడు దశమాధిపతి ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాకపోతే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది సో ధనస్థానం విషయంలో ధనం లాభం బాగానే ఉంది ఇక రాజ్యపూజ అవమానంగానే తీసుకున్నట్లయితే నాలుగు మూడు అంటే మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య నాలుగు అయితే అవమానించే వాళ్ళ సంఖ్య మూడుగా ఉంది కాబట్టి ఇది కొంచెం ఇంచుమించుగా సమానంగా ఉంది కాబట్టి నాలుగు మూడు కాబట్టి తగ్గించుకోవాలంటే అలాగా పూజం పెంచుకోవాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా పేరు చాలా ముఖ్యం అవమానించే వాళ్ళ సంఖ్య కూడా తగ్గించుకోవాలనుకుంటారు మీకు దశమంలో శని ఉన్నందుకు దశమ స్థానం ద్వారా వస్తుంది అందుకే చూడండి మనం ఏదైనా పని చేస్తే ఆ పని ద్వారానే మనకి పేరు కానీ అపకీర్తిగానే వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా శని భగవానుడి దగ్గర దీపారాధన చేయడము అదేవిధంగా దత్తాత్రేయుణ్ణి గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దీక్ష తీసుకోవడం అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం లాంటివి చేస్తే కూడా మీకు ఖచ్చితంగా రాజ్యపూజ్యం పెరుగుతుంది మరి అవమానం తగ్గాలండి అంటే ఇక్కడ అవమాన స్థానం అనేటువంటిది ముఖ్యంగా రవి ద్వారా వస్తూ ఉంటుంది మీ యొక్క లగ్నానికి కాబట్టి ఎవరైనా గవర్నమెంట్ వ్యక్తులతో పెద్దవాళ్ళతో అనవసరంగా చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల వస్తుంటాయి ఇప్పుడు అవమానాలు అనేటువంటివి ఏ ఇలా అంటే అలా చేసేవంటే సో మీరు ఏంటంటే ఇక్కడ మీరు పెద్దవాళ్ళతో గవర్నమెంట్లో ఉండేటువంటి వారితో తండ్రి సమానులతో వీళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి లేదా మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారితో ఇక మిగతా అంశాలు ఎలా ఉన్నాయి మిథునం వారికి చూసుకున్నట్లయితే ఇక్కడ మనం మొదటిగా చెప్పుకున్నాం వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని ఎలాగో ఆదాయ వ్యయాల్లో ధనభావం భావం బాగుంది కాబట్టి ఫైనాన్షియల్గా ఏమి మీరు చింతించాల్సిన అవసరం లేదు మరింత ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం గౌరీ దేవి అయి నమ అనే నామస్మరణ చేసుకోండి సరిపోతుంది కాకపోతే మీరు విద్యార్థులు కావచ్చు అదేవిధంగా మనకి ఏదైనా కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు వ్యవసాయం చేసేటువంటి వారు మే ఎండింగ్ వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి బికాజ్ ఆఫ్ నాలుగో స్థానం చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు ఈ వ్యవసాయం చేసేవారు ఒక్కొక్కసారి చూడండి పిచికారీ చేసేవి పురుగులు మందులు కొట్టేటువంటి విషయంలో కొన్ని కొన్ని తప్పిదాలు చేస్తారు బికాస్ ఆఫ్ కేతు ఈజ్ మ్యాజికల్ ప్లానెట్ ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి ఇక రెండవది ఇక్కడ కేతు ఎప్పుడైతే నాలుగవ స్థానంలో ఉన్నాడో విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ తగ్గుతూ ఉంటుంది ఉంటుంది వేరే వాటి మీద ఎలాగా ఇప్పుడు ఏఐ లాంటివి వచ్చాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మ్యాజికల్ రిలేటెడ్స్ థింగ్స్ ఏదైనా డిఫరెంట్గా ఉండేవి చదవాలనిపిస్తుంది నార్మల్ ఎడ్యుకేషన్ కంటే కూడా డిఫరెంట్ టాలెంట్ని ఏదో బిల్డ్ చేసుకోవాలనే ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి అటువంటి ఆలోచనలు రావడం చాలా మంచిది అందరూ ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ కొంచెం గణపతి ఆరాధన చేసుకుంటే రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు అలాగే మరి ఈ సంవత్సరం సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఎలా ఉంటుంది చూసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది బికాజ్ ఆఫ్ పంచ మనకి ఈ యొక్క మిథునం వారికి పంచమ స్థానం మీద గురువు దృష్టి ఉంది కాకపోతే శని యొక్క ఎనర్జీస్తో గురువు చూస్తున్నాడు కాబట్టి కొంచెం శ్రమతో కూడి సంతాన యోగం అనేటువంటిది కలుగుతుంది అలాగే మరి వివాహ సంబంధించినటువంటి విషయంలో ఎవరినైతే మీరు చేసుకుందాం అనుకుంటారో లేకపోతే మిమ్మల్ని ఎవరైతే చేసుకుంటారంటారో వాళ్ళ యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది బికాజ్ ఆఫ్ సప్తమాధిపతి రాశిలో కూర్చున్నాడు కాబట్టి సహజంగానే మిథునం వారికి పార్ట్నర్స్తోని జీవిత భాగస్వామితో వివాహం చేసుకుందాం అనుకునేటువంటి వారితో కొంత ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది కూడా అవుతాడు మిథున లగ్నానికి గురువు కాబట్టి ఈ విషయాల్లో ఇట్లా ఉంటాయి ఇక వ్యాపార లాభాలు చూసుకున్నట్లయితే వ్యాపార లాభాలకు సంబంధించిన విషయంలో విశ్వవసు నామ సంవత్సరంలో మొదటి మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన అమ్మవారి యొక్క ఆరాధన చేయండి మే తర్వాత ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకునేటువంటి అంశంలో కొంత జాగ్రత్తగా ఉండండి మే తర్వాత మ్యాక్సిమం మీరు పితృదేవత ఆరాధన ఎక్కువగా చేయండి ఎందుకంటే పితృస్థానంలోకి రాహు మే మేతరాబాద్ జూన్ నుంచి కాబట్టి ఈ సంవత్సరం మేత్రాబాద్ ఎక్కువ ఎంత మీరు పితృదేవత ఆరాధన చేస్తే వాళ్ళ యొక్క రక్షణ మీకు అంత లభిస్తుంది చాలామందికి జాతరచక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాసి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారుకుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ దాన్ని ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమవుతుంది అని రెండున్నర మూడేళ్ల క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో గుర్తు చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోగలం మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా అసలు అసలు వారికి చక్రం లేదు మాకు తెలియదండి మాది ఏలినాడు శని నడుస్తుందో అర్ధాష్టమి శని నడుస్తుందో అష్టమ శని నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తా నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏలినాడు శనుందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణుని నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్ట దైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త ఒక గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నియన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతులో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్ ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తుపరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ లాంటి సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే నామ సంవత్సరానికి ముందు ఏదైతే నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తికి కోరుకుంటూ శ్రీమాత్రే నమ